దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. రాత్రంతయు దేవుడు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనల్ని మనం తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలను మనం పొందుకోగలుగుతాం. ఈరోజు మనం చేయు ప్రయత్నాల్లోనూ ప్రయాణాల్లోనూ ప్రతి ఒక్క విషయంలో దేవుడు క్షేమాన్ని కలిగించి మరలా మనల్ని సజీవులుగా మన గృహానికి చేరులాగున ఈ రోజంతయు దేవుని భద్రత కాపుదల మనకి తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ, స్తుతులు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు నాయన. ఏమి రుణము తీర్చగలం నాయన? ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారము నాయన, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి, నీ నామాన్ని స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించండి నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ కనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు. మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవిస్తూ ప్రార్థన చేస్తుండగా నాయన, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. ఏ ఇద్దరైతే బిడ్డలు ఏకీభవిస్తూ నీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నారు వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చండి. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచినందుకు మమ్మల్ని సజీవులుగా లేపిన దేవాతి దేవునికి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈరోజు మేము చేయు ప్రయత్నాలన్నింటిలో కూడా మేము తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకొని ప్రతి విధమైన అవధూతులను దయతో క్షమించండి. కుడి కాని ఎడమ కాని తొట్టుడిల్లిపోకుండానట్లు మా హృదయములను ప్రభా పరిశుద్ధపరచుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవుడు ప్రభా, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంబుద్ధుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభా. అభిషిక్తుడివై ఉన్న దేవానికి స్తోత్రములు ప్రభా, స్తోత్రములు నాయన. నా తండ్రి, మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఎగ్జామ్స్ కోసం నా తండ్రి రాస్తున్న బిడ్డలు నాయన అనేక మంది ఉన్నారు, ఇంకా సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి. మా ప్రియ బిడ్డలకి ఎండ దినాల్లో ఎలాంటి బలహీనతలు, అనారోగ్యాలు నాయన రాకుండానట్లు క్షేమంగా భద్రతను అనుగ్రహించండి ప్రభా. అనాలోచిత మనసు తీసివేసి జ్ఞానము దయచే వారు చదివిన క్వశ్చన్స్ వరకు నాయన అర్థవంతంగా రాయుటకు సహాయం దయచేయమని కోరుచున్నావు. ఎవరైతే గోల్ రీచ్ అవ్వాలని ఆశపడుచున్నారో ఆ గోల్ రీచ్ అయ్యే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సదా నీ కృపలో మేము ఉండగల కృపను దయచేయమని కోరుచున్నా నా తండ్రి. వేకువన లేచి యెహోవాకు మొరపెట్టగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చిన వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే కృపను దయచేయమని కోరుచున్నా.
ఏ కీడు పొంచి ఉన్నను కీడును తప్పించి మేలుగా మార్చగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదల కలగచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవై ఉన్న నా రాజా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు నాయన, లోకరక్షకుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. మాలో ఉన్న నా తండ్రి ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి నాయన. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టుడిల్లిపోకుండానట్లు మా పరిస్థితులన్నింటినీ మార్చమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. సింహాసనాసీనుడవైన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకుని అందరైతే బిడ్డలు ఈ రోజునైనా హాస్పిటల్కి వెళ్ళాలని ఆశపడుచున్నారో వారి పక్షాన కార్యము జరిగించండి. వారికి మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచండి. ఏ బలహీనతలు ఉన్న యేసు నామం చేత ముట్టి వారికి ఆరోగ్యమును, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. ప్రతి విధమైన అవసరత తీర్చమని కోరుచున్నాము నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. ఎవరైతే బిడ్డలు దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచున్నారో వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఏ గీడు బలహీనతలు వారు దరిచేరకున్నట్లు మీరే సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. సింహాసన సీనుడవైన దేవుడవు నీవే ఉన్నావు ప్రభ. మా పక్షమును మేలు చేసి నడిపించగలిగిన దేవుడు ప్రభ, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యొగు దేవా, సింహాసన సీనుడవై ఉన్న నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి నాయన. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టుడిల్లిపోకుండానట్లు మమ్మల్ని సరిచేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. లోకనాథుడానికి స్తోత్రములు. మాకు వెలుగై ఉన్న తండ్రివి నీవే ఉన్నావు. పోషకుడు, సంరక్షకుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నా. మాకన్నా ముందుగా నడవగల దేవానికి స్తోత్రములు. మా చేయి పట్టి నడిపించగల తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయము దయచేయండి నాయన. తండ్రి స్తోత్రార్హుడా, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. మీరు మాతో ఉండండి, మాతో మాట్లాడమని కోరుచున్నామయ్యా నా తండ్రి నాయన. మాకు జవాబునిచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్న అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవానికి స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ శక్తితో నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి. మా శరీరములు బలహీనమే కానీ ఆత్మతో నిన్ను ఆరాధించగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. ఆనాడు ఇజ్రాయేలుకు తోడుగా ఉండి నడిపించిన దేవానికి స్తోత్రములు. మాకు తోడుగా ఉండండి నాయన. మాకున్న ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేయండి నాయన. శ్రమల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఆర్థిక సమస్యలు ప్రభా, అప్పుల బాధలతో నా తండ్రి బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. వారి చేతుల కష్టార్జితమును దీవించి ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకే స్తోత్రములు నాయన. మా పరిస్థితుల గురించి, మా కుటుంబాల గురించి నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేయగల కృపను దయచేయండి. శ్రేష్టమైన మన్నా మాకు దొరుకులాగున సహాయం దయచేయండి. అది మా ఆత్మను పోషిస్తుందన్నావు ప్రభా. నా తండ్రి అట్ట మన్నాను మేము భుజించే వారిగా నా తండ్రి మా పరిశుద్ధ తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నడిపించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. మా శరీరాలు బలహీనం ప్రభా, ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. మేము జీవించుచున్నామంటే క్రీస్తు కొరకు జీవించే కృపను మాకు దయచేయండి నాయన. ఈ లోకంలో అనేక ఆశలు కోల్పోయిన వారు జీవిస్తున్నారయ్యా.
వారు మాకు ఒక నిరీక్షణ నువ్వు ఇచ్చి ఉన్నావు నా తండ్రి. భయపడొద్దన్నావు ప్రభా, భయాన్ని కోల్పోవద్దు నా తండ్రి, భయంతో నా తండ్రి విశ్వాసాన్ని కోల్పోవద్దని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. సమాజంలో అనేక మంది నా తండ్రి అనేక రకాలైన మాటలు, నిందలతో, అవమానాలతో చెడ్డ ముద్రలు వేసి మా జీవితాలను నా తండ్రి నాయన, నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి ఇబ్బందులు కొలుములోనికి తీసుకువెళ్ళుచున్నారు. కానీ నాయన వాటిలన్నింటిని నాయన మా హృదయంలో తీసుకున్నట్లు నీ యొక్క సన్నిధిలో మేము మొరపెట్టగల కృపను దయచేయండి నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన సహాయం దయచేయండి నాయన. నీ భక్తిని కాపాడుకునే మనసు మాకు దయచేయండి. ఏక మనసు ఏకాత్మను అనుగ్రహించండి నా తండ్రి. శ్రమలలో దేవుని యందు ప్రభా ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. పరిశుద్ధాత్మతో నింపబడేవారిగా నా తండ్రి నాయన మనసును కలిగించమని కోరుచున్నాం నాయన. నా తండ్రి స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకున్న నాయన అరణ్యములో త్రోవలను కలగచేయువాడు, ఎడారి నదుల్లో పారజేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఎర్ర సముద్రమును మార్గమును చూపించిన దేవా మాకు మార్గమును చూపించండి నాయన. మా ద్వారములు తెరవమని కోరుచున్నామయ్యా. ఆనాడు ఇజ్రాయేలుకు అన్ని ద్వారములు మూసుకున్నప్పుడు ప్రభా, వెనకాల ఫరో రథములు ముందు ఎర్ర సముద్రం ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి అయినప్పటికీ నాయన వారికి నా తండ్రి ముందుగా వెళ్ళి నా తండ్రి నాయన ద్వారమును తెరిచిన దేవుడు, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి నా తండ్రి నడిపించిన దేవుడు, మా మార్గాలను కూడా నాయన సరళపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అనేక మంది పరిస్థితులు కూడా నా తండ్రి ముందుకు వెళ్ళలేక వెనక చూస్తూ నా తండ్రి ఇబ్బందులు కొలుము చేత నా తండ్రి కొట్టబడుచు నాయన మా జీవితం ఏమో నేను అగాజగంలో ప్రభా పడుచు ఉన్నవారు అనేక మంది ఉన్నారయ్యా. అలాంటి పరిస్థితులకి ఇజ్రాయేల్ నడిపించిన మార్గమును మాకును చూపించి మా మార్గములను ప్రభా విశాలపరచమని కోరుచున్నామయ్యా. సహాయం దయచే మాలో ద్విమనస్కులు ఉన్న హృదయాలు తీసివేయండి, రెండు మనసులు హృదయాలు తీసివేయండి నా తండ్రి. ఏక మనసు ఏకాత్మ కలిగి నేను జీవించే కృపను మాకు దయచేయండి నాయన. మా ప్రార్థనకు జవాబు ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. సహాయము దయచేయండి నాయన. యెహోవా ఒక నరుని మనవి నా తండ్రి ఆలకించి ప్రభా ఉదయించి సూర్యుని వలె మా జీవితాలు చేస్తానన్నావు ప్రభా. వేకువనే నీ సన్నిధిలో మొదలుపెట్టుచుండగా మా జీవితాలు ఉదయించి సూర్యుని కాంతి వలె మా జీవితాలు వెలుగునట్లు సహాయం దయచేయండి. ప్రతి పరిస్థితి నుంచి నాయన మమ్మల్ని తప్పించగలిగిన దేవుడు. ఏ బిడ్డలైతే గృహప్రవేశాలు చేస్తున్నారో వారి తోడుగా ఉండండి. ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన శంకుస్థాపనలు చేస్తున్నారు అవి కట్టబడుటకు సహాయం దయచేయండి. ఏ బిడ్డలైతే వ్యాపారాలు నూతనంగా ప్రారంభిస్తున్నారు, ఒక ఉద్దేశాన్ని కలిగి జీవిస్తున్నారు, వారి పక్షాన కార్యము చేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు. పొలం పనులు చేసుకునే వారికి శక్తిని దయచేయండి నా తండ్రి. పశువులను, గొర్రెలను, మేకలను, కోళ్లను నా తండ్రి నాయన నా తండ్రి అభివృద్ధి చేసుకుంటూ జీవనాన్ని కల్పిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. వారి పక్షాన కార్యములు జరిగించండి నాయన. ఉద్యోగాలకు వెళ్ళుచున్న వారు రాకపోకల భద్రతను ఇవ్వండి. ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇంటర్వ్యూస్ని సిద్ధపరచండి. ఇంటర్వ్యూకి అటెండ్ అయిన వారికి జాబును సిద్ధపరచండి ప్రభా. గర్భిణీ స్త్రీలకు నా తండ్రి నాయన సుఖమైన ప్రసూతి దయచేయండి. గర్భఫలం లేని వారికి నా తండ్రి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, నీ సన్నిధిలో పొందుకునే జ్ఞానమును అనుగ్రహించండి. బాలింత స్త్రీలు చిన్న వయసు నుంచి నీ దయలో బిడ్డను పెంచుకోగల కృపను దయచేయి. ఎండదినాల్లో వృద్ధాప్యంలోని బిడ్డలకు ఏ బలహీనతలు రాకుండానట్లు వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. మా ప్రతి అవసరత నా తండ్రి నీ పాదాల దగ్గర పెట్టుచు మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. వేగున నీ పాదాలు వెతికే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన, నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీతో మాట్లాడుట, సహవాసం చేయుట మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయంతో నీ యందు ప్రభా పూర్ణ మనసు పూర్ణాత్మతో నీ సన్నిధిలో నాయన ప్రార్థన చేయగల ఆత్మను మాకు నాయన అనుగ్రహించమని కోరుచు నా తండ్రి ఉదయకాలంలో మేము చేస్తున్న ప్రార్థనంతటిని రాజ్యానికి చేర్చుకుని మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి బిడ్డల చుట్టూ, మా కుటుంబ మాకు చుట్టూ నాయన, మా యొక్క కుటుంబాల చుట్టూ నాయన, ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నాయన నీ క్షేమమును నాయన కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం దయచేసి మా ప్రార్థనకు జవాబిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.